Welcome to Pura Local News. మహాత్ముల విగ్రహాలు మనం చూసి స్ఫూర్తి పొంది సన్మార్గంలో నడవడానికి ఉపయోగపడతాయని తెలంగాణ రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కోహెడ మండలం నాగసముద్రాల మోడల్ స్కూల్లో మహాత్మా గాంధీ విగ్రహాన్ని జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి ఆవిష్కరించారు. స్కూల్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. జాతీయ స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పినట్లు కలలు కని వాటిని నిజం చేసుకోవాలని విద్యార్థులకు మంత్రి సూచించారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుందని, అందుకే గ్రామాల్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. తాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు తన పరిధిలో 32 మండలాలకు 29 మోడల్ స్కూల్ తెచ్చానని గుర్తు చేశారు. తల్లిదండ్రులు కష్టపడుతున్నారని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా కష్టపడి చదువుకోవాలని, దేశంలో రాష్ట్రంలో పెద్ద పెద్ద వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.